Welcome to M G nine news. ఘనంగా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో తుమ్మల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామంలోని మాలలు అందరూ కలిసికట్టుగా ఉండాలని, దళితులు స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకడానికి రాజ్యాంగంలో పొందుపరిచారని, ఆయన ఆశయాలను కొనసాగించాలని మన గ్రామంలో మాల మహానాడు సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రతి ఒక్కరూ ద్వేషాలను పక్కన పెట్టి సమాజంలో అందరినీ ఒకటిగా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు అధ్యక్షుడు ఇల్లంగి లాలయ్య, పాలకుర్తి ప్రభాకర్, కొట్టే అనిల్, కోటే రాజు, మానుపల్లి పవన్ కళ్యాణ్, చలకాలి సాంబశివ తదితరులు పాల్గొన్నారు. A P Telangana M G nine T V news channel Pinapaka నియోజకవర్గం ఇన్ఛార్జ్ రిపోర్టర్ షేక్ ముజఫర్.
దండలతో సత్కరించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముందు మనం ఒక ఐక్యతంగా ఉండాలి. దాన్ని అనుసరించి అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలి. దాని విషయంలోనే అంబేద్కర్ గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో అందులో ఉన్నటువంటి విద్యా విధానం మెయిన్, దాన్ని మన పిల్లలకి మనకు సంబంధించినటువంటి దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లా అర్థమైందా, వాళ్ళల్లా వాళ్ళందరికీ మనం మనస్ఫూర్తిగా సహకరించాలి. ప్రథమమైనది విద్య, ఆరోగ్యం, ఇట్లాంటి విషయాలల్లా అందరం కూడా కలిసికట్టుగా వాళ్ళకి మనం సహకరించాలి. మన దళిత కుటుంబాలు ఏడున్నా సరే అందరినీ కలుపుకొని విద్వేషాలు లేకుండా, విధ్వంసాలు చేయకుండా, అర్థమైందా, భవిష్యత్తులో మంచిగా ముందుకెళ్లే మార్గాలన్నీ సూచిస్తూ వాళ్ళ వాళ్ళకి సహకరిస్తూ మనం కూడా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ సారపాక గ్రామంలో మనందరం కలిసి కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయటం అయితే జరిగింది. దాని పేరు మన లాలయ్య గారు చెప్పినట్టు మాల మహానాడు సారపాక సంఘం అని పెట్టేసి పెట్టాము మనం. దాంట్లో అందరం కూడా మాలలకు సంబంధించినటువంటి కుటుంబాలు ఎన్నైతే సారపాకలో ఉన్నాయో ఆ కుటుంబాలన్నింటినీ సమన్వయం చేసుకుంటూ మన సంఘం అధ్యక్షుడైనటువంటి లాలయ్య గారు అందరినీ కలుపుకొని పోయే విధంగా మనందరం సహకరించాలని ఆయనకి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మరి ఒకసారి మహిళలకు కానీ, యువతకు కానీ, పెద్దలకు కానీ మనస్ఫూర్తిగా శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ అంబేద్కర్, జై హో అంబేద్కర్, జై హో అంబేద్కర్, జోహార్ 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 అంబేద్కర్.